Hello, welcome back to my channel Maruthi talks and vlogs. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. ఈరోజైతే నేను వైజాగ్లో ఉన్న గ్లాస్ బ్రిడ్జ్ చూడడానికి వచ్చానన్నమాట. మరి ఈ గ్లాస్ బ్రిడ్జ్ చూడడానికి నాకు ఎంత టైం పట్టింది, వీకెండ్లో ఎంత టైం పడుతుంది, వీక్ డేస్లో ఎంత టైం పడుతుంది, ఈ గ్లాస్ బ్రిడ్జ్ మీదకి ఏ ఏ థింగ్స్ తీసుకెళ్ళాలి, టికెట్ ధర ఎంత, మళ్ళీ ఎంతసేపు ఆ బ్రిడ్జ్ మీద ఉంచుతారన్నది ఈ వీడియోలో తెలుసుకుందాము. మేమైతే మండే వీక్ డేస్లోనే వచ్చామండి, వీకెండ్లో రాలేదు. కానీ హెవీ క్రౌడ్ అయితే ఉంది చూడండి ఆ లైను. మేము ఒక టెన్ మెంబర్స్ వెళ్ళాము, మా ఫ్యామిలీ అంతా వెళ్ళామన్నమాట. ఈ కాంబో ప్యాక్ తీసుకున్నాము. టెన్ మెంబర్స్ ఉంటే టికెట్ మామూలుగా ఒకరికి అయితే టూ ఫిఫ్టీ రూపీస్, ఇలా కాంబో టెన్ మెంబర్స్ ఉంటే ఒక్కొక్కరికి టూ హండ్రెడ్ రూపీస్ పడుతుంది. లైన్లో అయితే వన్ అవర్ అయితే నించున్నామండి. మనం మొత్తానికి గ్లాస్ బ్రిడ్జ్ మీద అయితే ట్వంటీ మినిట్స్ అయితే ఉండొచ్చు. రోప్కు ముందు ఒక టెన్ మినిట్స్, రోప్కి అవతల ఒక టెన్ మినిట్స్ ఉండొచ్చు. వాటర్ బాటిల్స్, కూల్ డ్రింక్స్ అవి ఏం పట్టుకెళ్ళకూడదు. హ్యాండ్ బ్యాగ్స్ అయితే పట్టుకెళ్ళొచ్చు. హెవీ థింగ్స్ పట్టుకెళ్ళకూడదు అనమాట. చెప్పులు అన్నవి వేసుకోకూడదు. చెప్పాను కదా ఇందాక, ఈ రోప్ వేకి ఈ రోప్కి ముందు ఒక టెన్ మినిట్స్, రోప్కి అవతల ఒక టెన్ మినిట్స్ ఉంచుతారు. చూడండి ఇప్పుడు అక్కడికి ఆ చివరికి వెళ్తున్నాము. ఇది గ్లాస్ బ్రిడ్జ్ మించి మనకి కనిపించే వ్యూ అన్నమాట. కిందకైతే చూడకూడదండి, ఇప్పుడు స్ట్రైట్గానే చూడాలి. స్ట్రైట్గా చూస్తే మనకి కళ్ళు తిరగవు అన్నమాట. కానీ ఆ చివరికి వెళ్ళేసరికి అయితే మటుకు గాలి అన్నది విపరీతంగా వచ్చి కొంచెం బ్రిడ్జ్ అన్నది ఊగుతుంది. చాలా భయం అయితే వేస్తుంది. నాకైతే వేసింది, మరి మీకు వేస్తుందా లేదా అన్నది మీకే తెలియాలి. నాకైతే వేసిందనమాట. ఇది చివరికి వచ్చినప్పుడు ఇక్కడే చాలా భయం వేస్తుంది, కొంచెం ఊగుతున్నట్టు అనిపిస్తుంది అనమాట బ్రిడ్జ్ అన్నది. ఇలా ఒక టెన్ మినిట్స్ అయితే ఉండి మేము ఫొటోస్ వీడియోస్ చూసే తీసుకున్నాము. వ్యూ పాయింట్ అయితే అదిరిందండి. ఈ ఎక్స్పీరియన్స్ అన్నది ప్రతి ఒక్కళ్ళు చేయాలి, చాలా బాగుంటుందన్నమాట గ్లాస్ బ్రిడ్జ్ మీద ఎక్స్పీరియన్స్. వీక్ డేస్లోనే మాకు one hour one fifteen minutes one hour fifteen minutes లైన్లో ఉండాలంటే ఇంకా వీకెండ్లో ఎంత క్రౌడ్ ఉంటుందో మీరే అర్థం చేసుకోండి.
కానీ చాలా అంటే చాలా బాగుంటుందన్నమాట. మరి మీకు ఈ వీడియో కానీ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా వైజాగ్ వస్తే తప్పకుండా ఈ గ్లాస్ బ్రిడ్జ్ని సందర్శించండి. వైజాగ్లో ఇది చూడవలసిన ప్రదేశాల్లో ఇది కూడా ఇప్పుడు ఒకటి. మరో మంచి వీడియోతో మీ ముందు ఉంటాను. మన ఛానల్లోని ఇలాంటి ట్రావెల్ వీడియోస్తో పాటు మోటివేషన్ వీడియోస్ కూడా ఉంటాయి. ఒకసారి చెక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you. మా పది నిమిషాలు అయిపోయింది, మేము వెళ్ళిపోతున్నాం అన్నమాట. బాయ్.